Welcome to R G nine T V News. అంగరంగ వైభవంగా దర్శన్ కుమార్ బర్త్డే వేడుకలు. కర్నూలు జిల్లా పెదకడబూరు మండలం కల్లుకుంట గ్రామం స్వప్న మరియు రిషికుమార్ ముద్దుల కుమారుడి బర్త్డే వేడుకలు ఘనంగా జరిగాయి. కల్లుకుంట గ్రామ పాస్టర్ ముత్తు మనోహర్ బాబు ఆధ్వర్యంలో కుటుంబ సమేతంగా ప్రార్థన వేడుకలు జరిపి దర్శన్ కుమార్ చేతుల మీదుగా కేక్ కటింగ్ చేశారు.
ఇలాగే మరెన్నో పుట్టినరోజులు ఆనందంగా జరుపుకుంటూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు దీవించారు. ప్రార్థన వేడుకలకు కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి భోజన విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పాస్టర్ ముత్తు మనోహర్ బాబు, సంఘ పెద్దలు సులేమాన్, షేకమ్మ, R G nine T V news M D ఆశీర్వాదం, రాణి, తల్లిదండ్రులు స్వప్న, రిషికుమార్, పెదకడబూరు సూర్య వెలుగు రిపోర్టర్, బంధుమిత్రులు ఈ బర్త్డే ఫంక్షన్ కు తదితరులు హాజరయ్యారు. ఆర్జీ నైన్ టీవీ న్యూస్ తో ఎండి ఆశీర్వాదం.
స్వప్నమ్మ వాళ్ళు పుట్టినింటి వాళ్ళు దయతో వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Darshan. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Darshan. Many greetings to you. Many long life to you. Many long life to you.